మీరు ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు కోట రమేష్ గారు. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి గౌరవనీయులు శ్రీ పులగం తిరుపతి గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా మహిళా దినోత్సవం ప్రత్యేకమైన రోజు. ముందుగా ఇక్కడ ఉన్న మహిళలందరికీ పేరు పేరున మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళలుగా ఇక్కడికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి గారు, ఈ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు భాగ్యలక్ష్మి గారు మరియు దీప గారు, మన మేడం శ్రావంతి గారు, ముందు ఉన్నటువంటి మహిళలందరికీ పేరు పేరున నమస్కారాలు. మహిళా దినోత్సవము ప్రత్యేకంగా మనం ఒక మహిళా దినోత్సవం చేసుకుంటాం, కానీ రోజు మన తెల్లారి లేస్తే భూమాతని, భారత్ మాతని మనం రోజు ఏదో ఒక రకంగా మహిళను పూజిస్తూనే ఉన్నాము. అలా పూజించడంలో ప్రత్యేకంగా
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సోదరిమణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మీ రోజు, మహిళల రోజు, మీకోసం కేటాయించినటువంటి రోజు ఈరోజు. మరి మహిళలందరూ కూడా సెలవు తీసుకొని ఇంట్లో ఉండాలి, కానీ మీరు పాపం ఇంకా ఇక్కడ కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి మహిళా దినోత్సవాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నలుమూలల్లో, అన్ని దేశాల్లో జరుపుకుంటా ఉన్నాం. మరి అసలు ఈ మహిళా దినోత్సవాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం అనే విషయము ఒక్కసారి పరిశీలిస్తే, 1910వ సంవత్సరంలో జర్మనీకి చెందిన క్లారా జెట్కిన్ అని చెప్పి ఒక మహిళా న్యాయవాది, ఆమె కూడా మహిళనే. మరి ఆ రోజు 1910వ సంవత్సరంలో ఆమె మహిళా దినోత్సవం యొక్క ప్రాధాన్యతను గుర్తించి మహిళలకంటూ ఒక రోజు ఉండాలని చెప్పేసి ఆమె మహిళా దినోత్సవం గురించి మొట్టమొదట ప్రస్తావించడం జరిగింది. అంతకంటే ముందు 1857వ సంవత్సరంలో అమెరికాలో పనిచేస్తున్నటువంటి వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులు, మహిళా ఉద్యోగులు అనేక రకాలుగా వివక్షతకు గురయ్యేవాళ్ళు. సరైనటువంటి వేతనాలు లేకుండా, సరైనటువంటి గౌరవం లేకుండా, మహిళలంటే చులకన భావంతో చూస్తూ పని చేసే చోట లైంగికంగా వేధింపులకు గురవుతూ రకరకాల హింసకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో 1857లో మొట్టమొదట న్యూయార్క్లో మహిళలందరూ కూడా ఒక గుమిగూడి పెద్ద ఎత్తున ప్రపంచంలోనే మొట్టమొదటిసారి మహిళలందరూ కూడా యూనిట్గా ఏర్పడి తమకంటూ మాకు కూడా హక్కులు కావాలి, పురుషులతో సమానంగా మాకు హక్కులు కావాలని చెప్పేసి మొట్టమొదటిసారి స్ట్రైక్ ఫైట్ చేసినటువంటి రోజు అమెరికాలో జరిగింది. ఆ తర్వాత మరి మహిళలకు ఎందుకు హక్కులు ఉండకూడదు? ఈ పురుషాధిక్య ప్రపంచంలో పురుషులు మహిళల్ని వేధిస్తూ రకరకాల లైంగిక దాడికి పాల్పడుతూ వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మహిళలకు సమాన హక్కులు, పురుషులతో పాటు సమానంగా హక్కులు ఉండాలని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా నినదించడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో 1922లో రష్యాలో లెనిన్ మొట్టమొదటిసారిగా మహిళలకు ఈ దినోత్సవం ఉండాలని చెప్పేసి ప్రపంచంలో మొదటిసారిగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మిగతా కొన్ని కొన్ని దేశాల్లో ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం స్టార్ట్ చేసింది. మన భారతదేశంలో జాతీయ కాంగ్రెస్ నాయకురాలు, మొట్టమొదటి అధ్యక్షురాలు, స్వాతంత్ర సమరయోధురాలు సరోజినీ దేవి గారు, ఆమె పుట్టినటువంటి రోజు ఫిబ్రవరి 13, 1925లో ఆమె అధ్యక్షురాలుగా అయింది జాతీయ కాంగ్రెస్కు. కాబట్టి ఈ స్వాతంత్ర సమరయోధురాలు, సంఘ సంస్కర్త సరోజినీ దేవి గారి యొక్క పుట్టినరోజున ఫిబ్రవరి 13వ తేదీన జాతీయ మహిళా దినోత్సవంగా జరపాలని చెప్పి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం అప్పుడు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మిగతా అన్ని దేశాలు కూడా జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8వ తేదీన జరుపుకోవడం 1911 రోజు ప్రారంభించడం జరిగింది.
మరి ప్రపంచంలో ఉన్న ఐక్యరాజ్య సమితి అన్ని దేశాలు ఖచ్చితంగా జరపాలి, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో 1977లో ఐక్యరాజ్య సమితి మొత్తం కూడా ప్రకటించేసి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8వ తేదీన అన్ని దేశాలు అందరూ జరుపుకోవాలని చెప్పేసి మహిళలకు సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. ఈ రకంగా ఒక చారిత్రక ఎందుకోసం మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము? మహిళలందరూ కూడి ఈరోజు మహిళలకు సన్మానాలు చేసి ఏదో చెప్పుకొని పోవడానికి కాదు, దీనికంటూ ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. మహిళలకు సమాన పురుషులతో పాటు సమానంగా హక్కులు కావాలి, లింగ వివక్షత ఉండకూడదు, మహిళల పట్ల అణిచివేత, దాడులు ఇవి జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచం మొత్తం కూడా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు మహిళలంటే అసలు ఈ సృష్టికి మూలం మహిళ, సృష్టికి మూలమే స్త్రీ, స్త్రీ లేనిదే అసలు ఈ సృష్టి లేదు. మరి అలాంటి సృష్టికి మూలమైనటువంటి మహిళ ఈరోజు ఎక్కడ చూసినా కూడా అణచివేత గురవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మహిళలంటే చులకన, ఇంకా పురుషులతో సమానంగా లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మహిళల పట్ల లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఆఫీసులలో పనిచేసే చోట మహిళల పట్ల వివక్షత, లైంగికంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మహిళలు ఒక ఒంటరిగా ఒక అమ్మాయి మహిళ రాత్రిపూట బయటికి ఒంటరిగా వెళ్ళలేనటువంటి పరిస్థితి కూడా ఇప్పటికి మనం చూస్తూ ఉన్నాం. అనేక అత్యాచారాలు, దాడులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితి మారాలి. సమాజంలో మహిళలకంటూ ఇంకా పురుషులతో సమానంగా జీవించగలిగే హక్కు కావాలని చెప్పేసి ఈరోజు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మహిళా లోకం అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఇలా.